మిత్రులారా నమస్కారం అండి. మనం రెడ్డి రాజ్యాల చరిత్ర పదహారు భాగాలని చూసాము. పోయిన ధారావాహికంలో కొండవీడు వంశపూర్వ చరిత్ర అధ్యాయం నాలుగులో ఏ విధంగా పాకనాటి, వెలనాటి, మోటాటి, పంటరెడ్లు వీళ్ళు ఎలా వచ్చారు, దొంతివాడు, దే దేశటినాడు, దేశటి వంశం, అలాగే పంట శాఖ, అలాగే రెడ్డు రెడ్లు పల్లవుల, రెడ్డి బిరుదావలి, అప్పయ గొప్పయ దిశాపట్టు, ఈ విధంగా బిరుదులు. సో వీళ్ళకి వచ్చిన బిరుదులు ఎలా వచ్చాయి ఈ బిరుదులు అనే వాటి గురించి మనం చర్చించాం. ఈ ధారావాహికంలో దానికి సంబంధించిందే కొంచెం దానికి కొనసాగింపుగా అనుబంధం చూద్దాము. ఆంధ్రదేశంలో కాపు కులస్తులకు రెడ్డి అన్న పదం పేరు చివరన రావడం చాలా కాలంగా ఉన్నది. ఈ రోజుల్లో అందరూ చాలామంది కాపులు వేరు రెడ్లు వేరు అని రాజకీయాలు చేస్తున్నారు కదా ఆంధ్ర తెలంగాణలో, వాళ్ళకి తెలియదు ఈ విషయం. దీన్ని బట్టి ఈ కులం ఎలా ఆవిర్భవించింది, దీని చరిత్ర ఏమిటి ఆరా తీయవచ్చు. తెలుగు భాషలో ఏ పదము రెడ్డి పదం అంతలా మార్పులు చెందలేదు. ఎన్నో ఏళ్ల పరిణామ పర్యవసానంగా కడకి నిలిచి నిలిచిన మాట రెడ్డి. దీనికి ముందు ఉన్న రూపం రడ్డి. ఈ రడ్డి అన్న ముక్కే పదిహేడవ శతాబ్దం దాకా వ్యవహారంలో ఉంది. దీనితో పాటు ఇప్పుడున్న రెడ్డి అన్న మాట కూడా పద్నాలుగవ శతాబ్దం నుంచి ఉంది. రడ్డి అన్న మాటకు మాటను తెలుగు కవి తెనాలి రామకృష్ణుడు పదహారవ శతాబ్దంలోనూ, మల్లారెడ్డి పదిహేడవ శతాబ్దంలోనూ తమ కృతుల్లో వాడారు. పద్నాలుగవ శతాబ్దం నాటి శాసనాల్లో రెడ్డి అన్న మాట కూడా వాడుకల్లో ఉన్నట్టు తెలుస్తుంది. రెడ్డి అన్న మాట రట్టాడి అన్నమాట పరిణత రూపం. ఈ మాటే రడ్డకు ముందు వాడుకలో ఉండేది. ఈ రూపాన్ని తెలుగు కావ్యాల్లో యథేచ్ఛగా వాడేవారు. మరి అదే ఆనాటి వాడుకలో ఉన్న రూపం.
రట్టాడి బహువచన రూపం అయిన రట్టాలు శివ తత్వసారంలో ఉంది. ఇది పుస్తకం, ఇది ఒక పూర్వకాలం పుస్తకం. దీని కర్త మల్లికార్జున పండితారాధ్యుడు. పన్నెండవ శతాబ్దం తొలి భాగం శాసనాల్ని బట్టి చూస్తే రట్టాడి అన్నమాట పది పదకొండు శతాబ్దాల నుంచి కూడా ఉన్నట్టే తెలుస్తోంది. తూర్పు చాళుక్యుల కాలం నాటి శాసనాల్లోని రట్టోడి నుంచి రట్టాడి వచ్చింది. రట్టోడి చేను, రట్టోడి తోట, దీనిని రట్టోడి కాములు కాచువారు అనేలాంటి పదబంధాలు తూర్పు చాళుక్యుల కాలంలో ఉన్నాయి. అంటే రట్టోడి అన్నమాట ఏడవ శతాబ్దం నుంచి పది పదకొండు శతాబ్దాల దాకా ఉంది. సో రెడ్డి అనే పదానికి ముందు రట్టోడి. ఈ రట్టోడి ఎలా వచ్చింది? రాష్ట్రకూటులు, రాష్ట్రకూటులు రట్టోడి రన్ రడ్డి రెడ్డి అయిందనమాట. ఈ మా ఆ మాటకొస్తే రట్టోడి కూడా అసలు మాట కాదు, రట్టకుడి అన్నదాని భ్రంశం. ఏడవ శతాబ్దం నాటి తొలి దశలోను ఆరవ శతాబ్దం నాటి మలి దశలోను శాసనాల్లో ఇలానే ఉంది. రట్టకుడి అనే మాటకు రట్టిగుడి అని రూపాంతరం. ఇది గుంటూరు, కడప, కర్నూలు జిల్లాలోని తొలి తెలుగు శాసనాల్లో కనిపిస్తుంది. రట్టోడి బహువచనం రట్టోడ్లు, రట్టగుడి బహువచనం రట్టగుడ్లు, రట్టగుడి మారమ చెల్కి రట్టగుడి, కుర్మమ్మ వల్లన రట్టగుడి, ఉత్తమాదిత్యం రట్టగుళ్ళు, చోళీయ రట్టగుళ్ళు, గంగ రట్టగుళ్ళు, రట్టకుడి. ఈ రూపాలన్నీ కడప జిల్లా ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, కమలాపురం తాలూకాలో, గుంటూరు జిల్లా పల్నాడు శాసనాల్లోనూ కనిపిస్తాయి. ఈ దాఖలాల్ని బట్టి రెడ్డి అన్నమాట తెలుగు శాసనాల రట్టకుడి నుంచి నిష్ నిష్పన్నం అయిందని, అవి ఏడవ శతాబ్దం నాటి శతాబ్దానివని, బహుశా ఇంకా అంతకు ముందటివేనని తెలుస్తోంది. ద్రాక్షారామ శాసనం ఉంది. ఇది కులోత్తుంగ చోళదేవుడి ముప్పై నాలుగవ సంవత్సరం నాటిది. రట్టడము, రట్టడి కార్యాలయము రట్టకుడి నుంచి వచ్చిన ఒక రూపం. రాష్ట్రకూటం అనే మాటల్ని వాడారు. వాటిని సమానార్థకంలో వాడారు. వాటిని తెలుగు సంస్కృత పాఠాల్లో క్రమాంతరంగా వాడారు. అంటే రాష్ట్రకూట అనే మాటకు మాటను రట్టడి అనే మాటకు సమానార్థంగా వాడినట్టు తెలుస్తుంది. దీని తరువాత రూపమే రట్టకుడి. అంటే రాష్ట్రకూట అనే రట్టకుడి సంస్కృత రూపం. రాష్ట్ర అనేది రట్టకి, కూట అనే అనేది కుడికి అన్నమాట. దేశమాట రట్టకుడి సంస్కృత పదం. రాష్ట్రకూట సమానార్థక పదాలు కావడం వల్ల శబ్దం ఉత్పన్నం సామ్యం రీత్యా ఒకటే. ఈ మాట చాలా పూర్వం నుంచి, ఏడవ శతాబ్దం నుంచి ఉన్నాయి. ఆ మాటకొస్తే ఇంకా ముందు నుంచి ఉన్నాయి. నిజానికి కొన్ని రాష్ట్రకూట కుటుంబాలు దక్షిణాపథం మీద ఏడవ శతాబ్దం నుంచి ఆధిపత్యంలో ఉన్నాయి. అంచేత అక్కడ రాష్ట్రకూట పదమే దర్శనం ఇస్తోంది. వాళ్ళ ప్రతులన్నీ సంస్కృతంలోనే ఉన్నాయి. మాల్ఖేడ్ రాష్ట్రకూట రాజులు కొంతమంది రాగి శాసనాల కన్నడ ప్రతుల్లో రట్ట విద్యాధరులుగా, రట్ట కందర్పులుగా, రట్ట కులభూషణులుగా, రట్ట వంశోద్భవులుగా దర్శనమిస్తున్నారు. రట్ట కులభూషణ, రట్ట వంశోద్భవ అంటే రట్ట వంశ ఆభరణమని, రట్ట వంశంలో పుట్టిన వాళ్ళని అర్థాలు. రాష్ట్రకూటులు రట్టులని, రాష్ట్రకూట వంశాన్నే రట్టకులం అన్నారని తెలుస్తోంది. సో ఈ రాష్ట్రకూట మహాసామ్రాజ్యం అనేది చరిత్రలో అసలు ఏ సామ్రాజ్యానికి మన భారతీయ సామ్రాజ్యంలో ఆ మాట వస్తే ప్రపంచంలోనే ఒక గొప్ప సామ్రాజ్యాన్ని నిర్మించాలి ఈ రాష్ట్రకూటులు. ఆ రాష్ట్రకూటుల వారసులే ఇప్పుడు రెడ్లు. ఆ రాష్ట్రకూటుల్లోనే మహా వీళ్ళు రట్టలు, మహారట్టలు, మహారాష్ట్ర మహారట్టలు. సో ఆ తర్వాత మరాఠా, అది మహారాష్ట్ర మరాఠా అయింది. ఆ మరాఠా అనేది ఇప్పుడు చూస్తున్నారు మీరు, శివాజీ, చావా సినిమా వాళ్ళ కొడుకు. సో మళ్ళీ ఆ రాష్ట్రకూటులే మళ్ళీ మరాఠాలుగా మళ్ళీ చరిత్రలో దాదాపుగా ఒక ఒక ఐదు వందల ఆరు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ విజృంభించి మళ్ళీ ఒక మహాసామ్రాజ్యాన్ని నిర్మించారు అన్నారని తెలుస్తోంది. ఈ మాట ఎలా ఆవిర్భవించిందో చెప్పడం కొంచెం కష్టం. రట్టకుడి అన్న మాట దక్షిణ భారతంలోని ఇతర భాషల్లో క్రీస్తు శకం తొలి శతాబ్దాల్లో కనిపించలేదు. రాష్ట్రకూట అన అన్న మాట కూడా తొలి శాసనాల్లో కనిపించడం లేదు. రాష్ట్రకూటకు సమం అయిన మహారాష్ట్రక, రాష్ట్రక లాంటి మాటలే ఏడవ శతాబ్ద పూర్వం పత్రాల్లో ఉన్నాయి. మహారాష్ట్ర లాంటి మాటలు ఐనోలు శాసనాల్లో ఉన్నాయి. ఇవి రెండవ పులకేశివి.
వీటి కాలం శక ఐదు వందల యాభై ఆరు అంటే క్రీస్తు శకం ఆరు వందల ముప్పై నాలుగు ముప్పై ఐదు. మహారథులు అని నానాఘాట్, ఖారిల్, కాన్వేరి శాసనాల్లో ఉంది. ఇవి శాతవాహనులవి. రద్దిక అని హతిగుంప శాసనంలో ఉంది. ఇది కళింగరాజు రవేలునిది. రాష్ట్రిక అని అశోక శాసనంలో ఉంది. వీటిలో దీనికి రాష్ట్రిక షహబాజుగిరి, రాష్ట్రల్ మన్ మన్సేరా, రిస్తిక గిర్నార్ రూపాంతరాలు. అశోక శిలాశాసనాల్లో రాష్ట్రకూట, రాష్ట్రిక పదాల మధ్య పోలిక ఉన్నట్టు సులభంగా గుర్తించవచ్చు. రట్ట, రట్టిక, రాష్ట్రిక రూపాంతరం. రాష్ట్రక, రష్ట్రక అనేవి రట్టకుడి పదబంధంలో తొలి రూపంగా భావించవచ్చు. ఆరట్టి, సురట్ట, మరట్ట, రట్టపడి వగైరా దేశాల పేర్లు ప్రఖ్యాతం. చూడండి, ఆరట్టి, సురట్ట, మరట్ట. మరట్ట అనే మహారాష్ట్ర. ఓకే, వాళ్ళే మరాఠాలు. సో వీళ్ళు కూడా రాష్ట్రకూట్లే. నివాసం ఉంటున్న స్థానాలకు ఆ తెగల పేర్లు రావడం సామాన్యం అన్న విషయం తెలిసింది. అంచేత ఆరట్ట, సురట్ట, మరట్ట అనేవి ఒక జాతిలో భిన్న శాఖలు అని, ఒక తెగకి చెందిన అని నాకు అనిపిస్తుంది అని ఈ గ్రంథకర్త చెప్తున్నాడు. రట్టకు సంస్కృ సంస్కృతీకరించిన రూపం రాష్ట్రం. సో అసలు రట్ట, రాష్ట్రం అనే పదమే రట్ట నుంచి వచ్చింది. ఇవాల్టి అర్థంలో ఒక జిల్లా, ఒక ప్రాంత విభాగం. రాష్ట్రిక, రాష్ట్రీయ, రాష్ట్రపాల అనే పేర్లు రాష్ట్రానికి అధిపతిగా ఉన్న వాళ్ళకి చెందుతాయి. దానికి ముందు పదాలు రట్ట, రట్ట, రట్టోడి, రట్ట, రెడ్డి అయింది. దాన్ని కొంచెం సంస్కృతంలో కొంచెం నీట్గా రాష్ట్ర అని మార్చారు పేరు. ఓకేనా? శాతవాహన కాలం నుంచి రాష్ట్ర అంటే జిల్లా అనే శాతవాహన రట్ట ఈ మాటకు అసలు ఒక తెగకు వర్తిస్తుంది. ఆ తర్వాత కాలంలో ఒక జిల్లా ప్రదేశంగా రెండవ అర్థం సంతరించుకుంటుంది. మొదటి తెగ, ఆ తెగ వాళ్ళు పరిపాలించారు కాబట్టి ఆ ప్రదేశాన్ని ఆ పేరు మీద ఒక ప్రాంతంగా చెప్పుకున్నారు. ఫస్ట్ తెగ తెగ పరిపాలించింది కాబట్టి తెగ పరిపాలించిన ఆ ప్రాంతాన్ని ఆ ప్రాంతం అని చెప్పడంలో రాష్ట్రమైంది మళ్ళా.
రెండు అర్థాలు. తెగ వస్తుంది మొదటి అర్థం, తర్వాత ప్రాంతం. భారతదేశ జనాభా ఒక సమ్మిశ్రిత జనాభా, భిన్న తెగలు జాతులు కలిసి రూపొంది రూపొందినటువంటిది. ఎవళ్ళ సంస్కృతి నాగరికతలు వాళ్ళకు ఉన్నాయి. ఈ భారత ద్వీపకల్పంలో ఆనాది నుంచి ఉంది. ప్రతి తెగ వాళ్ళ భాషను వాళ్ళ నాగరికతను ప్రతిబిం ప్రతిబింబించే పదజాలంతో ఉంటుంది. అలాంటి తెగల భాషలు కలిసిపోయేవి. ఎంతలా కలిసిపోయే కలిసేయంటే వాటి వల్ల ఒక సమీకృత భారతదేశం, సమీకృత భారత భాష ఏర్పడ్డాయి. మాండలిక. రట్ట, రాష్ట్ర అనే మాటల్ని ఇవాళ ఒక రాష్ట్రాన్ని సూచించే రీతిలో వాడుతున్నాం. రట్టలలో ఉన్న రాజ్యాంగం బట్టి దానికి అర్థం వచ్చిందేమో. ఇంతకు ముందే చెప్పినట్టు సంస్కృత రాష్ట్రకూట పదం దేశి రట్టకుడి అన్న పదానికి సమానార్థం. రట్ట అన్నమాట సంస్కృతీకరించినటువంటిది. అదే అయితే కూట అన్నది కుడి అన్నదానికి తూగాలి. రట్టకుడి, రట్టగుడిం అనే రట్టగుడి, రట్టగుడి అంటే గుడిని, గుడి అనే పదం కూడా ఇక్కడి నుంచి వచ్చింది, రట్టగుడి. రెండింటిలో మొదటిదే సవ్యం, రెండవది తర్వాత. తెలుగు బా మాటల్లో దేశిక ఇప్పుడు గ అయింది. అయితే కూట లేదా కుడి అనేదానికి అర్థం ఏమిటి? ఓ మార్ మార్పిడుగు రట్టగుడి ఆజ్ఞప్తి పుణ్యకుమారుని మాలేపాడు తామ్రపత్రాల్ని క్రీస్తు శకం రావు సాహెబ్ హెచ్ కృష్ణశాస్త్రి సంపాదక నిర్వహించాడు. ఈ పదాల గురించి ఆయన ఇలా వ్యాఖ్యానించాడు. సాల్కి రట్టగుడి, సల్కి రట్టగుడి, చోళీయ రట్టగుడి, పల్లవ పల్లవ రట్టగుడి వగైరా వగైరా ఉన్నాయి. ఇవి కడప జిల్లా తెలుగు శాసనాల్లో కనిపించాయి. దీని ప్రాముఖ్యం రట్టగుడి పదం అన్నమా అన్నమాట. సందర్భాన్ని బట్టి చూసినట్లయితే తర్వాత వచ్చిన సంస్కృతం రాష్ట్రకూట పదంతో అను అనుసంధించడం చాలా సవ్యమైనదేనని అనిపిస్తుంది. దీని అర్థం గ్రామ ముఖ్యుడు. అది మహా సామ్రాజ్యాన్ని నిర్మించిన స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కూడా ప్రభావం ఉంది. కొన్ని శాసనాల్లో రట్టగుడి అన్నమాట రాజవంశం శాల్కి రట్టగుడితో, గగ్గ గంగ రట్ట గు గుడితో, చోళీయ రట్టగుడితో కలిసి ఉంది. ఈ రూపాల్లో మొదటిది సాల్కి లేదా శాల్కి, గగ్గ గంగ, వల్లవ పల్లవ వల్లభ లేదా రాష్ట్రకూట, చోళీయ లేదా చోళ అన్న వంశాలవి. వీటి ప్రభువు కింద రట్టగుడి ప పట్టం వ్యక్తి కానీ వ్యక్తులు కానీ పొంది ఉంటారు.
రాష్ట్రకూట ప్రముఖ కుటుంబ కుటుంబిన అన్న ప్రసిద్ధ పదబంధం తామ్రపత్ర శాసనాల్లో ఉంది. దీన్ని బట్టి రాష్ట్రకూటులు కుటుంబినులు సాగుదారులు, తమిళంలో కుడి అని, జాతిలో ఇతరుల కంటే హెచ్చు హోదాతో ఉండేవారని తెలుస్తోంది. ఇక ఇక్కడ ప్రస్తావించిన ఈ ఉల్లేఖనంలో కృష్ణశాస్త్రి సాల్కి, పల్లవ, గంగ, చోళీయ వగైరా పదాల్ని వివరించే ప్రయత్నం చేశారు. రట్టకుడి దాని సమానార్థకం రాష్ట్రకూట హోదా, పోత్తపు పేరు తెలియచేస్తున్నాయని భావించారు. అయితే ఆయన కుడి, గుడి అన్నదాన్ని వివరించే యత్నం చేయలేదు. ఆయన ఈ అంశాన్ని తరిమినట్టే తడిమేడుగాని వివరణ ఇవ్వలేదు. ఆ పని చేసిన వాడు డాక్టర్ ఫ్లీట్. ఆయన కొన్ని రాష్ట్రకూట పత్రాలకు సంపాదకత్వం వహిస్తూ రాష్ట్రకూట అన్న మాటలో కూట ఎలా వివరించాలా అని సందేహపడ్డాడు. కూట అనే మాటకు మిగతా అర్థాలతో పాటు అత్యున్నత, మహాఘనమైన, ప్రథమ శ్రేణి అన్న అర్థాలు ఉన్నాయి. కూట, రాష్ట్రకూట అంటే కూటమి, రాష్ట్రకూట, రాష్ట్రకుడి. ఏ ప్రాముఖ్యం బట్టేనా కానీ కొండ శిఖరం అన్న అర్థం ఉంది. సాహిత్యంలో ఈ అర్థంలోనే ఉంది. భాగవ పురాణంలో భగవత్ విష్ణు లేదా కృష్ణ బ్రాహ్మణుల్ని కూటయోగినాం యోగముఖ్య అని సంబోధించినట్టు ఉంది. శాసనపత్రాలు ఇదే అర్థంతో గ్రామకూట అంటే గ్రామ ముఖ్య అని వాడడం ఉంది. కూట మనం ఇప్పుడు కూట అంటే కూటమి అంటే మనం ఒక సమైక్యంగా ఏర్పడింది అనుకుంటున్నాం. అప్పుడు కూట అంటే ముఖ్యమైనది అని అర్థం. అలాగే రాష్ట్రకూట అన్నమాట అధికార బిరుదుగా ఒక ప్రాంతం ముఖ్యుడన్న అర్థంతో ఉంది. సాంకేతికంగా రాష్ట్ర అని ఇదే అర్థంతో రాష్ట్రకూట అన్న వంశనామం ఏర్పడడంలో స్పష్టంగా ఈ పదాన్ని వాడారు. ఈ పదాన్ని దర్పం ప్రదర్శించడానికి గాను రాష్ట్రకూట అన్న అధికారిక బిరుదుగా వాడి ఉండడం కనిపిస్తుంది. అలా అని ఈ పేరే అధికారిక బిరుదు కాదు. అధికారిక బిరుదులాగా రాష్ట్ర ముఖ్యుడని అనుకోనక్కర్లేదు. అత్యున్నత మహాఘనమైన రాష్ట్ర రాష్ట్రంలో నాయక ముఖ్య అని ఉద్దేశించి ఉంటారు అని ఆయన రాశాడు. డాక్టర్ ఫ్లీట్ చెప్పినట్టు రాష్ట్రకూటలోని కూటను ముఖ్యుడు అన్న అర్థంతో వాడినట్లయితే గనక ఇదే అర్థంతో ఉండే ప్రముఖ అన్నమాటను రాష్ట్రకూట ప్రముఖ అని తూర్పు చాళుక్యుల రాగి పత్రాల్లో ఎందుకు వాడినట్టో తెలియదు.
ఒకే అర్థంతో ఉండే ద్వితీయ ఉపపదం అనవసరం. రాష్ట్రకూట అన్నదానికి ప్రముఖ అని జత చేయడమే కూట అన్న మాటకు వేరే అర్థం ఏదన్నా ఉందేమోనని డాక్టర్ ఫ్లీట్ చెప్పిన దానికి భిన్నం అయింది ఉండవచ్చని అనిపిస్తుంది. ఆయన రాష్ట్రకూట శాసనాలు పరిశీలించేటప్పుడు రాష్ట్రకూట, రట్టగుడి అని ఉన్న కడప జిల్లా తెలుగు శాసనాల్ని ఆయన చూసి ఉండకపోవచ్చు. అప్పటికి ఇవి ఇంకా బయటికి బయటపడి ఉండకపోవచ్చు. ఒకవేళ బయటపడినా ఆయన దృష్టికి వచ్చి ఉండకపోవచ్చు. ఏమంటే ఇటీవల అయి ఉండడం వల్ల ఆయనకి పదబంధం తెలిసే ఉండే ఉంటే అంటే రట్టగుడి అన్నమాట రాష్ట్రకూట విషయంలో ఆయన పరిశీలనలు భిన్నంగా ఉండి ఉండేవి. రట్టకుడి అన్న పదంలోని రెండవ మాట కుడి దేశీ పదం అయి ఉంటుంది. కుడియన్ అన్న మాటకు హ్రస్వీకృత రూపం అయి ఉంటుంది. ఈ మాటకు సాగుదారుడు, రైతు, కాపు అన్న అర్థాలు ఉన్నాయి. ఈ అర్థంలో కుడివారం అంటే రైతు భాగం అని, ఎల్వారం అంటే రాజు భాగం అనేదానికి భిన్నంగా కుడితల అంటే పొలం అన్న మాటలో నిలబ నిలబడే ఉంది. అంచేత రట్టకుడిలో కుడిని బట్టి రట్టులు కుడియాన్లు లేదా కాపులు, రట్టులు కాపులు, రట్టులు రెడ్లు కాపులు వేరు కాదు. దీన్ని బట్టి దీన్ని దీన్ని రాజకీయ ఇటీవల రాజకీయ నాయకులు రెడ్లు కాపులు వేరని చెప్పి ఆంధ్ర తెలంగాణ రాజకీయాలు చేస్తున్నారు అని అర్థం. ఇవాల్టి కూడా రెడ్డి కాపు తెలుగుదేశంలో వాడకంలో ఉంది. క్రీస్తు శకం ఆరవ ఏడవ శతాబ్దాల నాటి తెలుగు శాసనాల్లో రట్టకుడులు మధ్య దక్షిణ భారతంలో విస్తరించుకున్న రట్ రట్టుల్లో భాగమని, అదే ఎన్నడోగాని అని తెలుస్తోంది. వీళ్ళు స్థిరవాసాలు కన్నడ తెలుగు దేశాల్లో ఉన్నాయి. రాష్ట్రకూట ప్రముఖ అనే పదబంధం ఏడవ శతాబ్దం నుంచి కోస్తా తీర ఆంధ్రంలోని రాగి పత్రాల్లో దర్శనమిస్తూనే ఉంది. రాష్ట్రకూట ఉత్తరంలో ఉన్నప్పుడు రాష్ట్రకూట అన్నారు, తమిళంలోకి వచ్చేటప్పటికి కుడి, కుడితల, రట్టకుడి, అట్లా ఆ కుడియే కాపులు అయ్యారు. రాగి పత్ర దర్శనం ఇస్తూనే ఉంది. ఈ పదం పల్లవుల శాసనాల్లో, బృహత్పవాయనుల శాసనాల్లో, శాలంకాయనుల శాసనాల్లో, విష్ణుకుండినుల శాసనాల్లో ఏడవ శతాబ్దికి పూర్వం కనిపించదు. తూర్పు చాళుక్య చక్రవర్తి మొదటి విష్ణువర్ధనుడి కొడుకు మొదటి జయసింహ వల్లభుడు మొదటిసారిగా ఈ రాష్ట్రకూట ప్రముఖ అన్న పదబంధాన్ని వాడాడు. కొందరు బ్రాహ్మణులకు ఒక గ్రామం దానం చేస్తూ అందులో ఈ మాటను వాడాడు. రట్టకుడులు ఉత్తరాన కళింగ దేశం దాకా తీరం వా తీరం వా వారనే వ్యాపి చెంది ఉన్నారని మొదటి జయసింహ వల్లభుడి కాలం నాటి గ్రామాధిపతులు అయ్యారని దీన్ని బట్టి తెలుస్తుంది. అవి మొదలు వాళ్ళు తెలుగుదేశంలో వ్యవసాయ తరగతుల ముఖ్యులుగా ప్రతిష్టను నిలబెట్టుకుంటూనే వచ్చారు. అంచేత బ్రాహ్మణులకు గ్రామాల్లో భూముల్లో భూముల్లో దానం చేసినట్టు ఆ నాడులో ఉంటే రాష్ట్రకూట ప్రముఖులకు తెలియ చేయడం, వాళ్ళకి సంబోధించడం ఆచారంగా వస్తూ వచ్చింది. ఆ దాన భాగం ఆ నాడులోనే అంటే భూభాగంలోనే ఉండటం బట్టి బ్రాహ్మణులకి దానం చేసినప్పుడు ఎక్కువ వ్యవసాయం వ్యవసాయ భూములన్నీ వీళ్ళ చేతిలో ఉండేవి కాబట్టి వీళ్ళకి రాజులు కూడా వీళ్ళకి తెలియజేసేవాళ్ళు. ఏడవ శతాబ్దం నుంచి రట్టకుడి వంశంలో కొందరు దేశ పరిపాలనా విభాగంలో ముఖ్యమైన అధికారాల్లో ఉన్నారు. వాళ్ళు ఆజ్ఞాపతులు, అంటే రేనాడు ప్రాంతంలో తెలుగు చోళ ప్రభువుల దానాల్ని అమలు జరిపే వాళ్ళు అని. గ్రామాల్లో ఈ రట్టకుడి నాయకులు వ్యవసాయం శిస్తులు వసూలు చేసి చేసేవాళ్ళు. సో ఈ ఈ రట్టకుళ్ళు, రెడ్లు, కాపులు వీళ్ళు ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి మీద పడి రాజ్యాన్ని చేయలే. క్రమంగా వ్యవసాయం చేసుకుంటూ పల్లె ప్రాంతంలో ప్రాముఖ్యంగా పైకి వస్తూ ప్రముఖులుగా వస్తూ వస్తూ చిన్నగా సైనిక అధికారులుగా, గ్రామాధికారులుగా, సైనికాదులుగా వచ్చి తర్వాత మహారాజ్యాన్ని, రాష్ట్రకూట రాజ్యాన్ని స్థాపించి తర్వాత మళ్ళీ ఆ రాజ్యం పడిపోయిన తర్వాత కూడా మళ్ళీ అధికారులుగా అలాగలా పైకి కిందకు అలా మూవ్ అవుతూ చరిత్రలో అలా వచ్చారు. అంటే పైనుంచి ఎక్కడో ఒకసారి వచ్చిన వాళ్ళు కాదు వీళ్ళు, పల్లెల్లోంచి ప్రజల్లోంచి పుట్టుకొచ్చినటువంటి నాయకులు. గ్రామాల్లో ఈ రట్టకుడి నాయకులు వ్యవసాయం శిస్తులు వసూలు చేసేవాళ్ళు. అది వస్తు రూపంలో ఉండవచ్చు, ధనం రూపంలో ఉండవచ్చు. దాన్ని రాజుకు చెల్లించాలి. అలా రాను రాను పంటలో రాజు వాటాను వసూలు చేయడం రట్టకుడి చేతిలోకి వచ్చింది. దాంతో అతను ప్రభుత్వంలో ప్రముఖ అధికారి అయ్యాడు, గ్రామ పెద్ద అయ్యాడు, ప్రభువుకి ప్రజలకి మధ్య అనుసంధానకర్త అయ్యాడు. అతని కార్యాలయాన్ని రట్టడం అన్నారు. రట్టకుడి నుంచి పరిణామం చెంది రూపంగా రట్టడి ప్రాచుర్యంలోకి వచ్చి వచ్చినప్పుడు అలా పేరు వచ్చింది. రెడ్డి అన్న మాట వాడకంలోకి వచ్చాక ఇదే కార్యాలయం రెడ్డికంగా పేరు పడింది. ఇప్పుడు దాన్నే రెడ్డికం అంటున్నారు. ఏమంటే కొత్తగా వాడుకలోకి వచ్చిన పదం రెడ్డి కాబట్టి. చిత్రం ఏమిటంటే రెడ్డి కులస్తుడేగాక మరే ఇతర వర్ణం వాడు ఈ అధికారంలో ఉన్నా ఈ కార్యాలయం అసలు రట్టడి, రడ్డి, రెడ్డి విధులు నిర్వహించబ నిర్వహించడం బట్టి రట్టడం రెడ్డికం లేదా రెడ్డికంగానే నిలిచిపోయింది.
సో ఈ ధారావాహికకి ఇంతవరకు చాలు. సో దీన్ని బట్టి అందరికీ అర్థమైంది ఈ రెడ్డి ఎలా వచ్చింది, రట్టడి ఎలా వచ్చింది, రడ్డి ఎలా వచ్చింది, అంటే పల్లెల్లో వాడే రెడ్డికం ఎలా వచ్చింది, ఆ పేరు మీదే అప్పట్లో ఆఫీసులు కూడా ఉండేవి. స్వస్తి అండి, స్వస్తి.